హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. సో ఈవేళ సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది అనమాట. చాలామంది ఏంటంటే ప్రజెంట్ మాకు స్టాక్స్ అనాలసిస్, intraday stocks కావాలి అని అడుగుతున్నారు. సో ఈవేళ నేను నిఫ్టీ 50 దాంట్లోని ఒక 15 స్టాక్స్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో ప్రతి ఒక్క స్టాక్స్ అనేది కంప్లీట్గా అనాలసిస్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఎంటర్ అనేది ఈ 15 స్టాక్స్ నిఫ్టీ 50లో ఉన్నటువంటి స్టాక్స్లో ఏది మనకు ఇంట్రాడేలో బాగా అనుకూలంగా ఉంది అంటే మనకు ఇంట్రాడే ట్రేడింగ్లోని ఎంటర్ అనేది దొరుకుతుందా లేదా అనేది మనకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మనకు దీనికంటే ముందు ఏంటంటే మనం ఏ స్టాక్స్ అనేది తీసుకున్నామో ఇంట్రాడే ట్రేడింగ్లో నిఫ్టీ 50 దాంట్లోని అనేది స్టాక్స్ సెలక్షన్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ అనేది మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది చూడండి ఒకసారి డైరెక్ట్ ఫస్ట్ మొదటి స్టాక్ అనమాట. ఇది మనకు ఈ విధంగా స్టాక్ అనేది ఉంటుంది. సో ఇందులో మనకు వాల్టలిటీ అనేది కావాలి. మ్యాక్సిమం ఒక రోజు ఏంటంటే మనకు ఒక 20 పాయింట్స్ అనమాట గెయిన్ రావాలి. 20, 15 ఒక 15 పాయింట్స్ వరకు మనకు వచ్చినట్లయితే మనము దాన్ని హై వోల్టేజ్ స్టాక్ కింద మనం చేయొచ్చు అనమాట, కన్సిడర్ చేయొచ్చు. సో ఈ స్టాక్లోనే హై వోల్టేజ్ స్టాక్స్ అనమాట. ఇప్పుడు కూడా ఇలా పైకి కిందికి అనేది కదలడం అనేది జరుగుతూ ఉంటే మనకు హై వోల్టాలిటీ అనేది గుర్తించడం జరుగుతుంది. సో అందులో మనకి ఏంటంటే 15 నుంచి 20 పాయింట్స్ వరకు నియర్లీ మనకు వోల్టాలిటీ అనేది ఉండాలి. అలాంటప్పుడు ఆ స్టాక్స్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో అందుకే నేను నిఫ్టీ 50 స్టాక్స్లోని కొన్నిని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. అందులో మొదటి స్టాక్ వచ్చేసి మనకు ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనమాట. ఇది ఫైనాన్స్ సెక్టర్కి బ్యాంక్స్ సెక్టర్కి సంబంధించింది. నెక్స్ట్ అలాగే హిందల్కో ఇండస్ట్రీ అనమాట. ఇది స్టీల్ ఇండస్ట్రీ, హిందల్కో స్టాక్స్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇది స్టీల్కి సంబంధించినటువంటి స్టాక్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్, ఏషియన్ ప్యాంట్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అలాగే టైటాన్ కంపెనీ అనమాట సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అలాగే రెడ్డి ల్యాబ్ అనమాట, డాక్టర్ రెడ్డి ల్యాబ్, దాన్ని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ బ్యాంకుకి సంబంధించింది, ప్రైవేట్ బ్యాంకుకి సంబంధించినటువంటి యాక్సిస్ బ్యాంకుకి సంబంధించింది అనమాట. నెక్స్ట్ మనకు అలాగే ఐసిఐసిఐ బ్యాంకుకి సంబంధించినటువంటి స్టాకు. నెక్స్ట్ అలాగే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటిది. అలాగే నెక్స్ట్ ఎస్బీఐ అనమాట. అలాగే లాస్ట్ మనకు వచ్చినట్లయితే హిందల్కో నెక్స్ట్ లాస్ట్కి నెక్స్ట్ గ్రాసిమ్ ఇండస్ట్రీ అనమాట సెలెక్ట్ చేయడం జరిగింది. గ్రాసిమ్ ఇండస్ట్రీ మనకు టోటల్గా ఓవరాల్గా మనకి ఎన్ని స్టాక్స్ అంటే ఇందులో మినిమం ఒక 10 స్టాక్స్, నియర్లీ 10 స్టాక్ అని అనమాట సెలెక్ట్ చేయడం జరిగింది. సో మనకి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంటు ఈ స్టాక్స్ ఇది intraday stocks కాబట్టి మనకు డైలీ అప్ డౌన్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనకు ఒక 20 పాయింట్స్ నుంచి, అంటే ఇక్కడ 15 పాయింట్స్ నుంచి 10 నుంచి 20 పాయింట్స్ వరకు, అంటే 10 పాయింట్స్ నుంచి 10 నుంచి 20 వరకు ఉన్నటువంటి స్టాక్స్ కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ ఒక 20 నుంచి మినిమం 20, మ్యాక్సిమం వచ్చేసి 30, 35 వరకు ఉన్నటువంటి స్టాక్స్ ఉంది. మినిమం కొన్ని స్టాక్స్ వచ్చేసి మనకు 20 నుంచి మనకు నియర్లీ 70, 100 పాయింట్స్, కొన్నిసార్లు 70 కూడా, నెక్స్ట్ 50 అబోవ్ అనమాట. 50 అబోవ్ ఉన్నటువంటి స్టాక్స్ అనేది ఉన్నాయి. అందులోనే బెస్ట్ వాల్టాలిటీ ఉన్న స్టాక్స్ మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ స్టాక్స్ అంతా కూడాను హై వాల్టాలిటీకి సంబంధించినటువంటి స్టాక్స్ అనమాట. మనం ప్రతి స్టాకు డీటెయిల్గా తెలుసుకోవాలంటే కంప్లీట్గా వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో షార్ట్ వీడియో అనమాట. జస్ట్ మనకు ఈ నేను తీసుకున్నటువంటి స్టాక్స్ ఇంట్రాడే ట్రేడింగ్ కోసం తీసుకున్నటువంటి స్టాక్స్ అనమాట ఇవి. ఈ స్టాక్స్లోని మనము ఇంట్రాడే ప్లానింగ్ చేసుకుని స్టాక్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో నీకు ఏంటంటే ఒక ఓన్లీ ఒక స్టాక్స్ గురించి తీసుకుని నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. బట్ మనకు ఏంటంటే ఇందులో నేను State Bank of HDFC bank అనేది తీసుకోవడం జరిగింది. సో మీకు ఇందులో ఒక స్టాక్స్ గురించి కంప్లీట్ ఎనాలసిస్ అనేది చేయడం జరిగింది. ఇక్కడ 100% మనకు ట్రేడింగ్ స్ట్రాటజీ అనేది యూజ్ చేయడం అనే వీడియోలో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి సర్వసాధారణంగా మనకు ఇది హై అనేది, ఇది లో అనేది అనమాట. 15 minutes candle అనేది డ్రా చేసుకోవడం జరిగింది. ఇందులో మనకు ఏంటంటే 22 అనమాట. ఇది 22 మార్కెట్ గేప్ డౌన్లో ఓపెన్ అవ్వడం జరిగింది. సో అండ్ గేప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ జస్ట్ కొంత కిందకు వచ్చి వోల్టాలిటీ అనేది క్రియేట్ చేయడం జరిగిందనమాట. ఈ విధంగా క్రియేట్ చేసుకుంటూ వోల్టాలిటీ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో మనకేంటంటే ఇది ఒక రెక్టాంగిల్ తీసుకున్నాను, హై అండ్ లో అనమాట. హై అండ్లో అనేది డ్రా చేసుకోవడం జరిగింది. ఇది ఒక రెక్టాంగిల్ షేప్ సంబంధించింది, హై అండ్లో అని అనమాట డ్రా చేయడం జరిగింది. మనకు ఒక బాక్స్ లాగా ఏర్పడింది. ఈ బాక్స్ ఆధారంగా చేసుకుని మనము ట్రేడింగ్ అనేది మనం ఎంటర్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఉంటుందన్నమాట. అంటే ఈ రెక్టాంగిల్ బాక్స్ అనమాట. బాక్స్ ఒకవేళ స్టాక్ బాక్స్ ఓపెన్ అయ్యి ఆ బాక్స్ కింద వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి కింద వచ్చినప్పుడు మనము ఎంటర్ అనేది ఎలా తీసుకోవాలి అనేది మనం ఓన్లీ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ వీడియో అనేది కంప్లీట్గా ఆ స్ట్రాటజీ ఫార్ములా అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. మామూలు అంటే చెప్పడం జరగదు అనమాట. ఇది ఓన్లీ లైవ్లో ట్రేడింగ్లో లైవ్ అయితే ఎవరైతే నాతో పాటు ట్రేడింగ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే కంప్లీట్గా చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తర్వాత ఎవరైతే వీడియో కంప్లీట్గా చూస్తారో వాళ్ళకు మాత్రమే కనిపిస్తుంది. నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా లైవ్ వీడియో కనిపిస్తుంది. నార్మల్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాటిలో చూడడం అనేది జరగదు. ఓన్లీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే సపరేట్గా వీడియో అనేది వెళ్తుంది. ఈ బాక్స్ ఆధారంగా ట్రేడింగ్ ప్లాన్ అనేది చేసుకోవచ్చు. ప్రతిరోజు ఎవ్రీడే కూడా మనకు డెఫినెట్లీ 1000 నుంచి 2000 వరకు ప్రాఫిట్ వచ్చే డెఫినెట్లీ అంటే 100% పర్ఫెక్ట్ ట్రేడింగ్ స్ట్రాటజీ అనమాట ఇది. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే లాసుల్లో చాలా లాస్ రికవర్ చేసుకోవడానికి ఉంటారు అటువంటి వాళ్ళకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో 100% అక్యురేట్ స్ట్రాటజీ అనమాట. నేను ఓన్లీ ఇది ఒక డిజైన్ మాత్రమే చూపించాను బాక్స్ హై అండ్లో. కంప్లీట్ స్ట్రాటజీ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. దాంతోపాటు సపరేట్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో స్పెషల్ సబ్స్క్రైబర్స్ వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. కంప్లీట్ వారే చూడగలరు అనమాట డైలీ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కావాలనుకుంటే ఈ వీడియోలో స్టార్టింగ్లో ఉంటుంది తంబునైల్లో, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ నాకు చేయొచ్చు. చేసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. మీ నెంబర్ కూడా వాట్సాప్ గ్రూప్లో ఎడింగ్ చేయడం అనేది జరుగుతుంది friends. Okay, thank you very much.